7వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. సహోదరి సహోదరులారా, మన జీవిత కాలంలో ఎన్నో శ్రమల గుండా, పోరాటాల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. అపవాది ఏదో ఒక విధంగా మనల్ని దాడి చేయాలి అని ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎన్నో ఆర్థిక సమస్యలను, ఆరోగ్య సమస్యలను, మానసిక సమస్యలను, ఆత్మీయంగా మనల్ని బలహీనపరిచే సమస్యలను సృష్టిస్తూ ఉంటాడు. వీటన్నిటికీ ఆయుధం ఒక్కటే, ప్రార్థన. ప్రార్థనతోనే మనము ఈ సమస్యలన్నిటినీ జయించగలము. మనము పోరాడలేము, కానీ మన తరఫున ప్రభువే యుద్ధం చేస్తాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు చింతించడం వలన ఉపయోగం ఉండదు, కానీ దాని నిమిత్తము మనము ప్రార్థించగలగాలి. మన ప్రార్థన ఎలా ఉండాలి అంటే, ముందు మన జీవితాలలో జరిగించిన మేలులను బట్టి ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములు అంటే ప్రార్థన అవసరతలు ఏవైతే ఉన్నాయో వాటిని దేవునికి తెలియజేయాలి, అంటే ప్రార్థించాలి, మొరపెట్టాలి. కొంతమంది ప్రభువు నుండి పొందుకోవాలి అని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, కానీ ముందు ప్రభు చేసిన ఉపకారాలను బట్టి, మేలులను బట్టి కృతజ్ఞత కలిగి ఉండరు. దేవుని వాక్యం చెప్తుంది, దేనిని గూర్చి చింతపడవద్దు, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయాలి అని. మన ప్రార్థనలను ఆలకించే దేవుడు ప్రభువు. కాబట్టి చింతించకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన విన్నపములను ప్రభువునకు తెలియజేయాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మాకు కలిగే శ్రమలను బట్టి, పోరాటాలను బట్టి చింతించే వారముగా కాకుండా మీ సన్నిధిలో మేము ప్రార్థించాలి ప్రభువా. మీరు చేసిన ఏ మేలుని మేము మర్చిపోకూడదు తండ్రి. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మా అవసరతల నిమిత్తము మా విన్నపములను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీకు మొరపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.